చేయాలి అన్న తపన, సేవ చేయాలి ఇలాంటి వారికని, కానీ దానికి ఆచరణలోకి తీసుకురాగలిగే యొక్క గొప్ప ఆలోచన గల స్ఫూర్తిదాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఇద్దరి కలయికకి చేతునిచ్చి ప్రాణం పోసిన సెంట్రల్లో
సౌమ్య గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయ
గారిని మాట్లాడుతుందిగా కోరుచున్నాం.
సభాధ్యక్షులు సోదరులు లక్ష్మీ నారాయణ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి.
మేడం ఎలా చూడరు ఒకసారి.
ఎంపీ గారు కాదు,
రాము గారు చేయెత్తమాకండి.
నేను
సోషల్ మీడియాలో మీ మీద పోస్టులు వస్తున్నాయి.
నేను ఇవాళ ఉదయం ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాను. దురదృష్టవశాత్తు దేశం మనకు ముఖ్యం, దేశం ముఖ్యం. వాళ్ళ దేశంలో దాడి జరుగుతుంది, దేశం శత్రు దేశాల మీద దాడి చేస్తుంది. అటువంటి దాడి సమయంలో చెప్పడం కరెక్ట్ కాదు. ఈ పిచ్చి రాజకీయాలు మాట్లాడడం తప్పకుండా మీ అందరి ముందుకి నిన్న ఒంట్లో బాగోపోయినా హైదరాబాద్ నుంచి వచ్చిందే దాని గురించి వాళ్ళు ఉదయం తొమ్మిదిన్నర ప్రెస్ మీట్ పెడతారు. కానీ దేశ సమగ్రతకు సంబంధించిన విషయం కాబట్టి రేపు కానీ ఎల్లుండి కానీ మీ అందరికీ వాస్తవాలు తెలియజేస్తాను. నేను ఎక్కడో దాక్కుని ఎక్కడో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే రకం కాదు. మొన్న కూడా మీరు చూశారు, నా మీద చంద్రబాబు నా యొక్క అభివృద్ధిని చూసి ఏదో దాడులు చేస్తుంటారు. అవన్నీ కూడా ఇవాళ కాదు, దేశం దాడులు చేస్తున్న ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడటం కరెక్ట్ కాదు.
పైకి లేపండి.
రేపు ఎల్లుండో మీ అందరి ముందు అందరి ముందు నేనేంటనేది, నేను ఏం జరుగుతుందనేది నేను అందరికీ తెలియజేస్తాను.
ఇది వారం పది రోజుల నుంచి నడుస్తుంది కదా సార్. ఓకే.
నేను నేను ఇవాళ ఉదయం ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాను. దురదృష్టవశాత్తు దేశం మనకు ముఖ్యం, దేశం ముఖ్యం. వాళ్ళ దేశంలో దాడి జరుగుతుంది, దేశం శత్రు దేశాల మీద దాడి చేస్తుంది. అటువంటి దాడి సమయంలో చెప్పడం కరెక్ట్ కాదు. మనం పిచ్చి రాజకీయాలు మాట్లాడుకున్నాం. తప్పకుండా మీ అందరి ముందుకి నిన్న ఒంట్లో బాగోపోయినా హైదరాబాద్ నుంచి వచ్చిందే దాని గురించి వాళ్ళు ఉదయం తొమ్మిదిన్నరకు ప్రెస్ మీట్ పెడదామని. కానీ దేశ సమగ్రతకు సంబంధించిన విషయం కాబట్టి రేపు కానీ ఎల్లుండి కానీ మీ అందరికీ వాస్తవాలు తెలియజేస్తాను. నేను ఎక్కడో దాక్కుని ఎక్కడో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే రకం కాదు. మొన్న కూడా మీరు చూశారు, నా మీద చంద్రబాబు నా యొక్క అభివృద్ధిని చూసి ఏదో దాడులు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఇవాళ కాదు, దేశం దాడిలో చేస్తున్న ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడటం కరెక్ట్ కాదు. రేపు ఎల్లుండో మీ అందరి ముందు అందరి ముందు నేనేంటనేది, నేను ఏం జరుగుతుందనేది నేను అందరికీ తెలియజేస్తాను. Thank you.